Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు బాగా పరిష్కారం ద్వారా సంక్రమించిన ఇంటి స్థలాన్ని ఆక్రమించేందుకు జీడీ నెల్లూరు మండలం పాత వెంకటాపురం పంచాయతీ గెలికలపల్లికి చెందిన సందీప్ నాయుడు, మనోజ్ నాయుడు అనే వ్యక్తులు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని అదే గ్రామానికి చెందిన మహాలక్ష్మి ఆరోపించారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. తమ గ్రామంలో ఉన్న ఆస్తిని గతంలో పూర్వీకులు బాగా పరిష్కారం చేసి ఇచ్చారని చెప్పారు. అయితే ఈ భూమిని ఆక్రమించేందుకు సందీప్ నాయుడు తప్పుడు పత్రాలు సృష్టించి వేధిస్తున్నారని వాపోయారు. వారి దౌర్జన్యంపై పోలీసులకు ఫిర్యాదు చేయగా మాపైనే కేసు పెడతామని బెదిరించారని కన్నీళ్ల పర్యంతమయ్యారు. మాకు సందీప్ నాయుడు అనే వ్యక్తితో పాటు అతని అనుచరులు బాబు నాయుడు, నీరజాక్షులు నాయుడు నుంచి ప్రాణహాని ఉందని ఆవేదన చెందారు. జిల్లా ఎస్పీ స్పందించి చట్టపరంగా తమకు న్యాయం జరిగేలా చూడాలని విన్నవించుకున్నారు.
లక్ష్మి, మాది గెరిగిలపల్లి, పాత వెంకటాపురం. చూడండి, ఇది మా నాన్నకు రాసిచ్చిన పత్రాలు. ఆయన చిన్నప్పటి నుండి ఒక ఏజ్ వచ్చేలాగా ఆయన్ని తరిమేసినారు ఇంట్లో నుండి. ఆయన గుల్బర్గాలో పోయి గార్ పని చేసి ఆయన ఎటేటో బతికి మమ్మల్ని సాకి మేమెంతా అక్కడనే చదివి మేమంతా అక్కడనే మాది ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ చేసుకున్నాము. మా మ్యారేజ్ తర్వాత నేను ఉండేది ఒకే ఒక కూతురు. నా మ్యారేజ్ తర్వాత మేము బెంగళూరులో వచ్చి సెటిల్ అయినాము. నా కోసం మా నాన్న మా అమ్మ అంతా ఇక్కడ వచ్చి సెటిల్ అయినారు. ఒక ఏజ్ వరకు వాళ్ళ లైన్ వరకు వాళ్ళు బెంగళూరులోనే కష్టపడి ఇంకా కూడా అక్కడనే బతుకుతా ఉన్నారు. వాళ్ళ అన్న ఇయర్లో హ్యాండ్ రైటింగ్తో రాసి ఇచ్చినారు మొత్తము ఇంటి అడుగు ఎంత, ఆ మెజర్మెంట్ ఎంత క్లీన్గా ఇద్దరికి అన్నదమ్ములు సరిభాగంగా రాసి ఇచ్చినారు. ఇక్కడ పత్రాలు చేసినారు. జస్ట్ దీంట్లో నంబర్ యావదో మిస్ చేస్తున్నారు వాళ్ళు, కరెక్ట్గా రాయలా, నంబర్ మిస్ అయింది. అయితే వాళ్ళ షెడ్యూల్లో వాళ్ళు ఏమీ మెన్షన్ చేసుకోలేదు, బి షెడ్యూల్లో వాళ్ళు ఏం మెన్షన్ చేసుకోలేదు. అయితే దౌర్జన్యంగా మాకు 55 అడుగులు రావాలంటే మా పెద్దనాన్న చనిపోయినారు. ఒక టైంలో అన్నదమ్ముడు ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారు, చూడరా నువ్వు వచ్చినాక నీ జాగా నీకు కుడిచేస్తా, అంతవరకు నేను యూజ్ చేసుకోతానని చెప్పినారు. వాళ్ళు ఇప్పుడు కట్టుండే ఇంటికి పోయే వచ్చే దోవ అన్నీ ఉన్నాయి. ఈయన అడిగేసి ఈయన పర్మిషన్ తీసుకుని ఆ దోవలు క్లోజ్ చేసేసి మా జాగాలో పోతా వస్తా ఉండారు. ఇప్పుడు మేము కోర్టులో సబ్మిట్ చేసినాం, ఇది కరెక్ట్గా మాకు రాయలేదు, మాకు న్యాయం కాలేదు అనేసి. మనోహర్ నాయుడు కొడుకు సందీప్ నాయుడు, ఆయన అనుచరులు అంటే మా చిన్నాయనే అవుతారు వాళ్ళు కూడాను, బాబు నాయుడు నిర్దాచరుడు, ఆయన్ని పెట్టి కోర్టులో వేసి చాలా రోజులు 5.5 years, actually ఇది 10 years నుండి మేము కష్టపడతా ఉన్నాము. కోర్టులో సబ్మిట్ చేసి 5.5 years అయింది. అప్పటి నుండి మేము కష్టపడతానే ఉన్నాము. సందీప్ నాయుడు నేను తీసిస్తానని చెప్పి వెనకాల బాబు నాయుడు నా నిర్దాచుల నాయుడిని పెట్టి కోర్టులో వేసి ఈయనకి రాకుండా ఎంతో ప్రయత్నాలు చేసినారు, కొట్లాడినారు, అన్నీ అయినాయి. ఇప్పుడు వాళ్ళ నుండి మాకు కోర్టులో అన్నీ వచ్చుండే చూడండి, పేపర్స్ అన్ని, ఇంజక్షన్ ఆర్డరు, పోలీస్ ప్రొటెక్షను, ఇది చూడండి యాక్చువల్ పేపర్, ఇది మా తాతగారి సొత్తు. ఇప్పుడు దౌర్జన్యంగా ఈయన దగ్గర నుండి లాక్కొనెక్ట్ చేసేసి ఆ జాగా 55 అడుగులు మాకు రావాలి అనేసి ఇది చేస్తాం. మేము పోలీసు వాళ్ళకి పేపర్స్ అంతా చూపించినాము, అయితే మాకు ఎవరు సపోర్ట్ చేస్తా లేదండి. దానికోసం మేము ఇక్కడ వచ్చి మాట్లాడుతూ ఉంటాము.
మీ సర్వే నెంబర్
చెప్తున్నాను.
316 18కి ఇదే గరిగలపల్లి. గరిగలపల్లి ఈడొచ్చి టోటల్ ఉంటుంది.
గరిగలపల్లి ఎక్కడ?
ఫస్ట్ మండలం పేరు, మళ్ళీ ఊరు పేరు, పలానా సర్వే నెంబర్ అని చెప్పండి.
గంగాధర నెల్లూరు మండలం, గరిగలపల్లి.
Survey number?
Survey number 316.
Collector గారికి.
దయచేసి కలెక్టర్ గారు, మళ్ళీ పోలీసు, ప్లీజ్ దయచేసి మాకు హెల్ప్ చేయండి. న్యాయబద్ధంగా మేము కోర్టు నుండి వస్తూ ఉండాము. అడిగు మాకు ఎవరు సహాయం చేస్తా లేదు. పోలీస్ స్టేషన్లో అంతా చూపించినాము. నేను పంపిస్తాను, నేను చూస్తానన్నారు. మేము కూలి పని చేసుకుని బెంగళూరులో బతుకుతాము. ఇప్పుడు సద్దానికి మేము అడిగింది వచ్చేలోగా ఎంత దౌర్జన్యంగా కాంపౌండ్ కట్టుకునేది, వాళ్ళ సౌకర్యం ఏమేం కావాలో అన్నీ రెడీ చేసుకోతా ఉండారు. మా దగ్గర అంతా దాని వీడియో ప్రూఫ్స్ అంతా ఉన్నాయి. కట్టకూడదని మేమే తోసేసి అంతా చేసుకొని వచ్చినాము. అప్పటికి మా తప్పు లేదు, మేము పేపర్ చూపిస్తే ఇది పట్టించుకోకుండా మా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినారు. సాయంత్రంలోగా ఎఫ్ఐఆర్ కడతాము మేము అనేసి బెదిరించినారు. మళ్ళీ వాళ్ళే క్యాన్సిల్ చేసుకున్నారు. సర్వేకి అప్రోచ్ అయినారు. సర్వే చేస్తామని చెప్పినారు. ఆ దానిలోగానే మళ్ళీ కాంపౌండ్ ఇప్పుడు కట్టి మళ్ళీ ప్లాస్టింగ్ చేస్తూ ఉన్నారు. మేము పోలీసు వాళ్ళకి చెప్తే నేను పంపిస్తానమ్మా, నేను చూసుకోతానని చెప్పినారు. కానీ ఎవరూ రెస్పాండ్ అవుతలేదు. దయచేసి మాకు హెల్ప్ చేయండి.
క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.